నమస్తే, welcome to Sama six T V news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ మున్సిపల్ కార్మికులు పలు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న సమ్మె రెండవ రోజుకు చేరుకున్న నేపథ్యంలో రాజీవ్ గాంధీ చౌరస్తాలో బైఠాయింపు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికుల యూనియన్ జిల్లా అధ్యక్షులు శంకర్, కార్యదర్శి సంజీవ్ మాట్లాడుతూ మున్సిపల్లో పనిచేస్తున్న నాన్ మాస్టర్ రోల్ కార్మికులకు గత నాలుగు నెలలుగా, పారిశుద్ధ్య కార్మికులకు మూడు నెలలుగా వేతనాలు మరియు పీఎఫ్ రెండు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికుల యూనియన్ జిల్లా కమిటీ సభ్యులు మరియు నాయకులు మల్లేష్, రమేష్, మధుశేఖర్, భూమయ్య, సుధాకర్, తిరుపతి, శంకరమ్మ, శ్యామల, పద్మ, రమ, లక్ష్మి మరియు ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు కానల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు పెండింగ్ వేతనాలు, పెండింగ్ బిల్లులు ఉన్నాయని చెప్పేసి రెండో రోజు సమ్మెకు చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈ యొక్క చౌరస్తాలో మాకు పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పేసి మేము గతంలో కలెక్టర్లకు, జిల్లా కలెక్టర్లకు, మున్సిపల్ కమిషనర్లకు పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా మా సమస్యలు క్లియర్ చేసుకో చేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. మేము మా ఆదివాసీ తక్కువ జాతి వాళ్ళని చెప్పేసి వీళ్ళు ఎవరైతే తక్కువ ఉన్నారో వీళ్ళని ఏం చేసినా నడుస్తుంది అని చెప్పేసి అనేక రకాలుగా ఇలా కించపరిచి మాట్లాడడం, ఎక్కడ పడితే అక్కడ పనులలో ఆటంకాలు కలిగించడము, కొత్తోళ్ళని పనులు తీసుకుంటామని చెప్పి బెదిరించడము, ఇలా అనేకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఆ పెండింగ్ వేతనాలు చెల్లించకపోయినా లేకపోతే పెండింగ్ బిల్లులు చెల్లించకపోయినా కూడా మేము మున్సిపల్ కార్మికుల యూనియన్ సిఐటియుగా మేము రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి మేము.
ఏదైతే ఏకైక మున్సిపల్ విషయంలో కాగజ్ నగర్ పట్టణ మున్సిపాలిటీ ఉందో, ఈ మున్సిపాలిటీలో ఎప్పుడూ కార్మికుల జీతాల సమస్య పైన కార్మిక రోడ్ల మీద ఎక్కడమే తప్ప ఎన్నడూ అధికారులు, ప్రజాప్రతినిధులు కార్మికుల సమస్య విషయంలో వెంటనే మేము జీతాలు చెల్లిస్తామని చెప్పేసి మాట ఇప్పటివరకు లేదు. ఇప్పటికే ఎన్ఎంఆర్ వాళ్ళకి నాలుగు నెలలు, అట్లాగే కాంట్రాక్ట్ వర్గాలకు మూడు నెలలు చూసి బకాయి పడ్డ వేతనాలు ఉన్నాయి. అదే కదా అదే విధంగా వీటితో పాటు పిఎఫ్ రెండు కోట్ల పైచీలకు ఉంది. ఈఎస్ఐ సమస్య సక్రమ నిర్మాణం కట్టడం లేదు. వీటితో పాటు ఇవాళ మీరు పని చేయట్లేదు, పని చేయట్లేదు, మీరు రావట్లేదు అని చెప్పేసి ఒక విధంగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రయత్నాలు చేస్తారు తప్ప మేము వీళ్ళ జీతాలు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి మాత్రం ఆలోచించట్లేదు. మేము అడుగుతున్నాం, మేమున్న మున్సిపల్ కార్మికులు పోయి జీతాల కోసం అడిగితే కౌన్సిల్ అంటుందట, మీకు జీతాలు కావాలంటే మాకు ఇప్పుడు మేము ఇంకో ముప్పై మందో ఇరవై మందిలో కొత్త కార్మికులను పెట్టుకుంటాం, మీరు దానికి ఓకే అని చెప్పండి, ఆ ఓకే అని చెప్పేస్తే మీ జీతాల కోసం మాట్లాడదని చెప్పేసి మాట్లాడ. అయ్యా మీ ప్రజాప్రతినిధులారా, మేము అంటున్నా మీరు ఇప్పటి సమయంలో ఎంతమందిని ఎక్కిస్తున్నారు? మీరు ప్రతి ప్రతి కౌన్సిల్ వచ్చినప్పుడు రెండు సార్లు మూడు సార్లు ఎక్కిస్తున్నారు. ఎక్కించినప్పుడు ఇరవై మందిని ముప్పై ఎక్కిస్తున్నారు. ఎక్కించినప్పుడల్లా ఈ మున్సిపల్ జనం పెరుగుతుంది తప్ప ఈ మున్సిపల్ కార్మిక వేతనాలు రావడం లేదు. మేము అంటున్నాం, మీకు ప్లాన్ లేదు, మీకు పద్ధతి లేదు, మీరు సమస్య పరిష్కార పరిస్థితి లేదు. ఇవాళ కాగజ్ నగర్ పట్టణంలో మున్సిపల్ కార్మికులు పని చేయాలంటే పని చేయకుండా ఇవాళ మీరు అడ్డుపడుతున్నారు. ఎందుకంటే ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు. ఇవాళ డ్రైనేజ్ తీయాలంటే కూడా మున్సిపల్ కార్మికులు తీసే పరిస్థితి లేదు. పూర్తిగా నిర్మ అక్రమ కట్టడాలకు మీరే సాక్షులు. మళ్ళా మీరే ఇవాళ కాగజ్ పట్టణం బాగాలని చెప్పి మాట్లాడతారు. చిన్నపాటి వర్షానికే పెద్ద ఎత్తున సముద్రంలోకి మారుతుంది కాగజ్ నగర్. మీరు కారక మీరు కాదని చెప్పి మాట్లాడుతున్నాం. ఇవాళ ఈ పాపానికి మీరే, ఈ కార్మికులు రోడ్డు మీద కూర్చోడానికి పాపానికి మీరే, ఈ పట్టణానికి సంబంధించిన విషయంలో శుద్ధిగా లేకపోవడానికి కూడా ఈ పాపానికి కూడా మీరే కారణం అని చెప్పేసి మేము ఈ మున్సిపల్ కార్మికులకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
ఎవరు నింపాలి? ఎవరు నింపాలి? మేము నింపుతామా? మీరు నింపుతారా? మరి వాళ్ళ కుటుంబం ఇప్పుడు లోన్ పడ్డట్టే కదా, మరి ఎవరు కట్టాలి? స్కీమ్ ఉన్నది సార్. ఇప్పుడు మా వర్కర్ చనిపోతే ఏడు లక్షల స్కీమ్ ఉన్నది ఇన్సూరెన్స్. ఇప్పుడు ఈ డబ్బులు కడితే వాళ్ళు ఇస్తారట. మా దగ్గరికి రాకుండా కరీంనగర్ వాళ్ళు చెప్తాను. మరి ఇప్పుడు ఎవరు చెప్పుకోండి? అది కూడా అడుగు, అది కూడా ఒక రూపాయి పడదు. కాలే కాలే ఒక్క మెసేజ్ కాలే. ఆ ఎనభై లక్షలు కాకనే చెప్తాను. చెప్పిన విషయం మొత్తం తెలుసు, చెప్పినాము. మొన్న కూడా వినతి పత్రం ఇవ్వలేదు. కౌన్సిల్ మీకు అందరికి వినతి పత్రాలు ఇచ్చినామా? ముప్పై మందికి ఇచ్చినాం వినతి పత్రాలు. ఇంటికి పోయి ఎక్కడన్నా రోడ్డు మీద కాదు, ఇంటికల్లా పోయి మీకు అందరికి చేస్తాం, ఇక మాట్లాడతామని చెప్పారు. ఈ ఎలక్షన్ కాదు, గతంలో ఉన్న సార్ మీరు ఆ రోజు వచ్చిన రోజు ఏమైంది? గద్దం సాబ్ ఉన్నప్పుడు ఒక్క పొద్దున్నా నేను అబద్ధం ఆడ, మీరు కూడా ఉన్నారు. మీ పిఎఫ్ రెండు కోట్లు నేను కట్టే బాధ్యత మీరు లేవు అని మేము కింద కూర్చుంటే సెల్లులు వాయిస్ రికార్డ్ చేసుకోవడం మా కాడ వచ్చిండే కింద కూర్చుంటే నేను మీతో సమానమని అలా చెప్పి నేను ఒక్క పొద్దున్న అబద్ధం ఆడ పైసలు కడతా లేవు అంటే లేచిపోయింది. ఆయన పీరియడ్లో రెండు మూడు సార్లు అట్లయినా కూడా మళ్ళీ మీరు వచ్చి మీరు అప్పుడే స్టార్టింగ్ నెల అయింది, మేము కూర్చున్నాం. మీరు వచ్చేమన్నారు? వాళ్ళు ఎంతమంది చెప్పారు అదంతా పోయి ఎలక్షన్ ఇప్పుడు వంద మంది చెప్పారు మీటింగ్, వాళ్ళ మాట విన్నారు. ఈ ఒక్కసారి నా మాట విన్నాను అన్నారు. మీ మాట మీద కూడా లేచినామా? మరి ఇప్పటికి ఎన్ని నెలలు ఇది మా బాధ్యత. మేము పని చేస్తున్నాం. ఇగో పండు బాధ్యత మేము కాదు, అది కమిషనర్ అడగాలి. ఇది మా బాధ్యత. మేము అట్లనే ఉన్నామా లేదా? మేము అట్లనే ఉన్నామా లేదా? మేము అట్లనే ఉన్నాము. అది కాదు. ఇప్పుడు ఇప్పుడు రేపు ఎక్కువ వస్తాయి, మాకు ఎక్కువ ఇస్తారా? ఇయ్యరు.
సార్ మీరు ఇరవై ఐదు కోట్లకు పోయింది కదా, ఇరవై ఐదు కోట్లకు ఇరవై ఐదు కోట్లు కార్మికులకు ఇస్తారా? మరి ఇక మేమెందుకు మీ బడ్జెట్ మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది మాకు కావాల్సింది ఏంటి? రెండు కోట్ల పిఎఫ్ కావాలి. ఇద్దరు కార్మికులు చనిపోయారు, వాళ్ళకి ఈ నెల దాటితే ఏడు లక్షల ఇన్సూరెన్స్ పోతుంది, దానికి బాధ్యులు ఎవరు? అట్లనే ఇప్పుడు జీతాలు మూడు నెలలు అయినాయి.
మా ఇళ్ళల్లో చూడండి సార్,
ఇళ్ళల్లో వచ్చి ఒకసారి చూడండి, మరి అన్నం ఎవరు పెట్టాలి?
మాకు తిండి కోసం బాధపడేస్తాం.
స్కూళ్ళకి వెళ్ళి కూరగాయలు నిలబడతాను. నాలుగు నెలలు, ఐదోది ఐదోది ఎన్ఎంఆర్, ఐదు నెలల జీతం. అరే కనీసం తిండికైతే బతకాలి కదా మీరు. సరే రెండు కోట్లు మీతో కాలేదు, వాయి ఆరుగురు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు
ముప్పై మంది
ప్రసాద్ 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 ఒక్క ఓపిక బంగారు మాకు.
అట్లా మాట్లాడటం తప్పే.
ఆయన తిప్పారు, ఆయన తిప్పారు. మమ్మల్ని పోతుంది. అంత మాదిగోళ్ళ మనే కాదా, దళితుల మనే కదా. మాదిగోళ్ళు అంటే వాళ్ళకి లెక్క లేదు.
మా తరఫున మేము చెప్తాము.
ఎవరు మాట్లాడకండి. కనబడతాడు శంకర్ ముందుకు రా.
మున్సిపల్ కార్మికులకు సంబంధించి వేతనాలు మూడు నెలలు పెండింగ్ ఉన్నాయి, ఎన్ఎంఆర్ కార్మికులకు నాలుగు నెలలు పెండింగ్ ఉన్నాయి. అట్లనే బకాయి రెండు కోట్ల పైన ఉన్నది పిఎఫ్. కాబట్టి ఈ పైసల్ని వెంటనే మా కార్మికుల ఖాతాలో జమ చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, మినిస్టర్ మంత్రికి ఇచ్చినాం, కౌన్సిలర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎవ్వరు కూడా మున్సిపల్ ముంగట సమ్మెలు కూడా చేసినాం, అయినా కూడా ఎవ్వరు మా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఇలా ప్రజలకు తెలియాలి మా సమస్య, మా బతుకులు మారాలంటే ప్రజలకు తెలుస్తలేదు ఆఫీస్ కాడ కూర్చుంటే. కాబట్టి ఇవాళ వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. ఇకనైనా వాళ్ళు స్పందించి మా రెండు కోట్ల పైబడ్డ పిఎఫ్, మా కనీస పెండింగ్ల వేతనాలు మాకు చెల్లిస్తే తక్షణమే సమ్మె విరమిస్తాం. లేకుంటే మన ప్రజా దర్బార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తే అక్కడి దాకా కూడా సిద్ధంగా కార్మికులు వెళ్ళడానికి సిద్ధం. ఇద్దరు కార్మికులు చనిపోయినా కూడా వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తలేవు. ఈ నెల ఆఖరు ఇప్పుడు వీళ్ళు రెండు కోట్లు కడితే ఒక్కో కార్మికులకు ఏడు లక్షల ఇన్సూరెన్స్ ఉన్నది, సర్వీస్ నాలుగు లక్షలు, మొత్తం పదకొండు లక్షలు ఇద్దరు కార్మికులు ఇలా నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఇది కూడా ఈ ఈ కౌన్సిల్కు అర్థమైతలేదు, ఇక్కడ ఉన్న అధికారులకు అర్థం. మేము ఏం చేసుడు ఇక తర్వాత ఏం లేదు, వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు రాలేదు. అట్లనే తర్వాత అంటే ఇప్పుడు కౌన్సిల్ ఏం చేసారు, మేము కొత్తగా వేరే వాళ్ళని మూడు లక్షలు పెట్టి తీసుకుంటాము, మీరు మాకు మద్దతు ఇవ్వాలి అని అంటుర్రు. మేము మద్దతు ఇస్తాం కానీ మా మాది వాళ్ళని తెస్తారు, ఇలానే పెడతారు. ఇంతకుముందు రెండున్నర లక్షలతోటి పెట్టిర్రు, ఆ తర్వాత మూడు లక్షలతోటి పెట్టిర్రు, ఇప్పుడు మళ్ళీ మూడు లక్షలతోటి తీసుకోవడానికి ఉన్నారు. మా వాళ్ళనే మా జాతి వాళ్ళని తెస్తారు, ఇలా పెడతారు.
మేమే సత్తనం ఆకలికి.
అందరికి ఇప్పుడు పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, చచ్చిపోతే కూడా పైసలు వస్తలేవు. ఇంకా ఇంకా మనుషులను తెచ్చి ఇలానే పెడతారు. ఇక మరి మేము ఎట్లా బతుకుడు, మా జాతిని ఎట్లా ముందుకు పోతుంది? తినడానికి తిండి లేదు, బతకడానికి ఏమి లేదు. మా జాతిని ఎంత వీక్ష ఇంకా అవసరమైతే ఏమంటారంటే వేరే ఎస్ఐ ఇంతకు ముందు ఉండే మా ఎస్ఐలను తిడతారు. ఆ బంగారు సీన్ ఎస్ఐ ఉన్నప్పుడు వాళ్ళ కూర్చోపోపించి చేపను రాకినట్టు రాకిండు. ఈ మున్సిపాలిటీ వాళ్ళకి చెత్త ఎత్తేటోళ్ళకి మీరు భయపడతారా? వాళ్ళని నడ్డిర్చదేం కానీ పనులకు పంపులని అంటారు.
ఆయన మొగోడాట,
ఆయన మొగోడాట, ఇంతకుముందు ఉన్న ఎస్ఐ మా మేము మొగోళ్ళం కాదట, ఎస్ఐలను తిడుతూ.
బంగారు సింగ్. మాకు కొన్ని సంవత్సరాల నుంచి కడతలేరు, రెండు మూడు కోట్లది బకాయి ఉన్నది. మా పొలగాళ్ళు కూడా స్కూల్కి పోకుంటున్నారు, మాకు అన్నానికి లేదు, ఏం లేదు. మేము వాడలల్లా పని చేసినా కూడా మాకు ఎనభై డెబ్బై వేల జీతం అంటారు, కానీ మాకు వచ్చేదే పదహారు వేలు రూపాయల జీతము. అందులో మేము రెండు మూడు వే రెండు వేల చిల్లర కట్ అవుతాయి, పద్నాలుగు వేల జీతం వస్తుంది. అది కూడా మేము వేతనం చేస్తేనే వస్తుంది, లేకుంటే రాదు. ఆ గైరాజరే ఉంటుంది. ఆ జీతాలు కూడా మాకు అందడం లేదు, ఆ జీతం కూడా మాకు అందడం లేదు. మూడు నాలుగు నాలుగు నెలలు అవుతుంది ఇప్పటికి, ఇప్పుడు నాలుగో నెల పడ్డది, మాకు అన్నానికి లేదు. కాబట్టి మాకు ఇప్పుడు కౌన్సిలర్ మమ్మల్ని ఇబ్బంది పెడతారు పని మీద కూడా. పని చేయాలని మాకు కూటికి లేకుండా మేము చేస్తున్నాము. అదే మాకు జీతాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
నేను డబ్బులు జమ చేసుకున్న పిఎఫ్ ఐదు ఆరు ఏళ్ళ నుండి రావట్లేదు. కాకపోతే.